V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
బంగారం వెండి ధరలు ఈ రోజు ఎట్లున్నాయని చాలా మంది సెర్చ్ చేయడం స్టార్ట్ చేసిండ్రు. ఎందుకంటే గత నాలుగైదు రోజులుగా అయ్యో ఇక బంగారం కొనలేము, వెండిగా కొనలేము అని ఏ స్థాయిలో అయితే బంగారం వెండి ధరలు పెరిగినాయో అదే స్థాయిలో రోజు రోజుకి కొన్ని వేలల్లో ఈ వెండి అట్లాగే బంగారం ధరలు పడిపోతూ వస్తూ ఉన్నాయి. నిన్నటి వరకు కూడా, అంటే నిన్న బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత కూడా వెండి పడ్డది, అట్లాగే బంగారం కూడా పడ్డది. ఈరోజు యాజ్ ఆఫ్ now అంటే తొమ్మిదిన్నర ప్రాంతంలో జస్ట్ మార్కెట్స్ ఓపెన్ చేసినటువంటి ప్రాంతంలో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ఎంతుంది అంటే లక్ష యాభై ఒక్క వేలు ఉంది ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర. అండ్ ఇంకోటి చూస్తే గనక వెండి ధర ప్రస్తుతం చూస్తే గనక మూడు లక్షలుగా ఉంది. అయినా సరే చాలా ఎక్కువనే. సో తొమ్మిదిన్నర అంటే మార్కెట్ ఓపెన్ కాగానే ఉన్నటువంటి ధర ఇది. కానీ దీనికి కారణాలు ఏంటి ఇవన్నీ కూడా మనం మాట్లాడితే గనక ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష యాభై ఒక్క వేల ఐదు వందల ముప్పైగా ఉంది. నిన్నటి ధరతో పోల్స్తే గనక తొమ్మిది వేల యాభై రూపాయలు తగ్గింది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష ముప్పై ఎనిమిది వేల తొమ్మిది వందలకు ఇప్పుడు ఉంది. సో నిన్నటి ధరతో పోల్చుకుంటే ఇది ఎనిమిది వేల మూడు వందల రూపాయలు తగ్గింది. ఇక దేశ రాజధాని అంటే ఢిల్లీలో చూస్తే గనక ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష యాభై ఒక్క వేల ఆరు వందల ఎనభైగా ఉంది. ఆల్మోస్ట్ సేమ్, ఇక కొద్దిగా వందలలో డిఫరెన్స్ ఉంది మనకు వాళ్ళకి. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల గోల్డ్ ధర లక్ష ముప్పై తొమ్మిది వేల యాభై రూపాయలుగా ఉంది. ఇక వెండి విషయానికి వస్తే గనక ఐదు రోజుల క్రితం నాలుగు లక్షల ఇరవై ఐదు వేలకు కిలో వెండి ఉంది. అట్లాంటిది ఇప్పుడు ఈ రోజు యాజ్ ఆఫ్ now మూడు లక్షలకు చేరుకుంది. అంటే నిన్నటి ధరతో పోల్చుకుంటే గనక కిలోకి యాభై వేల రూపాయలు తగ్గింది. అంటే హైదరాబాద్లో ఈరోజు వెండి ధర కిలోకి మూడు లక్షలుగా ఉంది. దేశ రాజధానిలో కూడా కిలో వెండి ధర మూడు లక్షలుగా మనకైతే స్పష్టంగా కనిపిస్తోంది. సో ఇప్పుడు కొత్త ఏడాదిలో ఇప్పుడు బంగారం వెండి ధరలు ఊహించిన రీతిలో పెరిగిపోయినాయి కాబట్టి ఆల్ టైమ్ గరిష్టానికి చేరుకున్నాయి కాబట్టి జనవరి ముప్పై నుంచి ఇప్పుడు బంగారం వెండి ధరలు పడిపోతూ వస్తున్నాయి. బడ్జెట్ ఉన్నది కాబట్టి ఈ మార్పులు వచ్చాయని కొందరు చెప్పిండ్రు, ఇన్వెస్టర్లు ప్రాఫిట్స్ తీసుకోవడంతోనే తగ్గుతున్నాయని మరికొందరు చెప్పిర్రు. అమెరికా ఫెడరల్ బ్యాంక్ చైర్మన్గా ట్రంప్ కెవిన్ వార్ష్ను నామినేట్ చేయాలని అనుకోవడంతోనే ఇప్పుడు పతనం మొదలైందని ఇంకొందరు భావించారు. ఏది ఏమైనా సరే బంగారం వెండి ధరల పరుగులకు ఇప్పుడు బ్రేక్ పడి పతనం మొదలైంది కాబట్టి ఇప్పుడు కొనుగోలుదారుల్లో ముఖ్యంగా మధ్యతరగతి వారు మళ్ళీ వాటిని కొనాలా లేదా, కొంటే ఎలా ఉంటుంది అని ఆలోచనలో పడ్డారు. బంగారం వెండి ధరలు ఇంకా తగ్గుతాయా లేక కొనేందుకు ఇదే మంచి సమయమా అని చాలా మంది అయితే ఇన్వెస్టర్స్, కొనుగోలుదారుల్లో ఇప్పుడు చర్చ అయితే మొదలైంది. ఇప్పుడు యూనియన్ బడ్జెట్ రెండు వేల ఇరవై ఆరు అంటే నిన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో మార్కెట్లో తీవ్ర అస్థిరత కనిపిస్తోంది. గత వారం అయితే బంగారం వెండి ధరలు పంతొమ్మిది వందల ఎనభై తర్వాత తొలిసారి ఇంత భారీగా ఒక్క రోజులోనే పడిపోయినాయి. భారత్లో ఇప్పుడు పది గ్రాముల బంగారం ధర లక్ష ఎనభై నుంచి లక్ష యాభై ఒక్క వేలకు చేరింది. అండ్ కిలో నాలుగు లక్షల ఇరవై వేల నుంచి మూడు లక్షలకు చేరిపోయింది. కాబట్టి అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ఔన్స్కు సుమారు నాలుగు వేల ఎనిమిది వందల అరవై నాలుగు డాలర్స్, వెండి ఎనభై నాలుగు పాయింట్ ఆరు ఆరు డాలర్లకైతే తగ్గింది. సో గత ఏడాది బడ్జెట్లో బంగారం వెండిపై దిగుమతి సుంకాన్ని సుమారు పదిహేను శాతం నుంచి ఆరు శాతానికి తగ్గించిండ్రు. ఈ ఏడాది మరిన్ని మార్పులు ఉంటాయన్న ఊహాగానాల వల్ల కూడా మార్కెట్లో ఊగిసలాట పెరిగింది అని చెప్తున్నారు. ప్రస్తుతం అయితే దిగుమతి సుంకం దాదాపు ఆరు శాతంగానే కొనసాగుతోంది. అసలు ధరలు ఎందుకు పడిపోయినాయి? ఈ చర్చ పెద్ద ఎత్తున నడుస్తోంది. ధరలు పడిపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే ప్రాఫిట్ బుకింగ్. గత కొన్ని వారాలుగా ఇప్పుడు భారీ లాభాలు రావడంతో తక్కువ ధరలకు కొనుగోలు చేసిన ట్రేడర్స్ ఎవరైతే ఉన్నారో లాభాలు తీసుకోవడం స్టార్ట్ చేశారు. దీంతో మార్కెట్లో అమ్మకాలు పెరిగి ధరలు తగ్గిపోయాయి. ఈ ప్రభావం కేవలం భారత్కే కాదు, అంతర్జాతీయంగా కూడా బంగారం ఔన్స్కు ఐదు వేల ఆరు వందల డాలర్ల పై స్థాయి నుంచి ఐదు వేల నూట అరవై ఐదు వేల మూడు వందల ఇరవై డాలర్ల మధ్యకైతే తగ్గిపోయింది. అండ్ వెండి కూడా నూట ఇరవై ఒక్క డాలర్స్ నుంచి నూట ఎనిమిది నుంచి నూట పదకొండు డాలర్లకైతే దిగొచ్చింది. సో భారీ పతనం తర్వాత కూడా తక్కువ స్థాయిలో కొనుగోలు పెరుగుతున్నాయి. దేశీయంగా బంగారం ధర లక్ష యాభై ఏడు వేల నుంచి లక్ష యాభై తొమ్మిది వేల వరకు మద్దతు ఉండబోతోంది అని ఒకటి. వెండి కూడా కిలోకి మూడు లక్షల యాభై ఐదు వేల నుంచి మూడు లక్షల అరవై వేల వరకు నిలకడగా ఉండొచ్చు అని కూడా ఎక్స్పెక్టేషన్ చేశారు. ఇటీవల బంగారం వెండి ధరల పతనాన్ని అయితే భారీ పెరుగుదల తర్వాత వచ్చిన సాధారణ సవరణగా అయితే నిపుణులు అయితే చెప్తున్నారు. ధరలు పూర్తిగా కుప్పకూలే పరిస్థితి లేదు, ఇక స్థిరంగా ఉంటది అనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతోంది. ఇన్వెస్టర్ల డిమాండ్ ఇంకా బలంగానే ఉంది కాబట్టి భారీగా ధరలు తగ్గిన ప్రతిసారి కొనుగోళ్లు పెరగబోతున్నాయి. దీర్ఘకాల పెట్టుబడిదారులు ఒక్కసారిగా మొత్తం డబ్బు పెట్టకుండా దశల వారీగా కొనుగోలు చేయడం మంచిదని నిపుణులు అయితే సూచిస్తున్నారు. తాత్కాలిక ట్రేడర్లకు మాత్రం ఇంకా ఈ ఊగిసలాట కొనసాగచ్చు, జాగ్రత్తగా వ్యవహరించాలి అని కూడా హెచ్చరిస్తూ ఉన్నారు. బంగారం వెండి ధరల్లో వచ్చినటువంటి ఈ తగ్గుదల తాత్కాలికమే, దీర్ఘకాలంలో మళ్లీ బలపడే అవకాశాలు ఉన్నాయని విశ్లేషకులు అయితే భావిస్తున్నారు. ఎందుకంటే పెళ్లిళ్ళున్నాయి, శుభకార్యాల కోసం అయితే ఆభరణాలు కొనాలి అనుకునే వారికైతే ఇది మంచి అవకాశం అని కూడా భావిస్తూ ఉన్నారు. ఒక రకంగా చెప్పాలంటే నిజంగానే ఇది ఒక గుడ్ న్యూస్ కూడా. ఎందుకంటే ఎంత భారీ మొత్తంలో వెండి అట్లాగే బంగారం పెరిగింది కాబట్టి దగ్గర దగ్గర రెండు లక్షలు ఇక అవుతుంది అని ఎక్స్పెక్ట్ చేసిండ్రు. కానీ వరుసగా దగ్గర దగ్గర లక్ష తొంభై ఐదు వేల దగ్గర నుంచి ఇప్పుడు లక్ష యాభై ఒక్క వేలు అంటే నలభై వేలు బంగారం దిగింది. వెండి విషయానికి వస్తే నాలుగు లక్షల ఇరవై వేలు ఎక్కడా, ఇప్పుడు మూడు లక్షలు ఎక్కడా? అందుకని ఇంకా కూడా దిగే అవకాశం ఉంది, తొందరపడద్దు, ఇప్పుడు కొనుగోలు చెయ్యకండి అనేటువంటి మాట ఒకటి చెప్తున్నారు. తర్వాత ఇప్పుడు ఎట్లాగో పెళ్ళిళ్ళు ఉన్నాయి, శుభకార్యాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళకు చాలా చాలా హ్యాపీ. ఎందుకంటే నలభై వేలు అంటే మాటలు కాదు కదా, నలభై వేల రూపాయలు ఒకటేసారి తగ్గింది కాబట్టి ఇప్పుడు కొంతమేర, ఇది కూడా చాలా ఎక్కువనే అయినా సరే కొంచెమన్నా బెటర్ అన్నటువంటి భావనలో ఇప్పుడు కస్టమర్స్ అయితే కనిపిస్తున్నారు. ఐదు తులాలు కొనేవాళ్ళు కనీసం రెండు మూడు తులాలైనా కొనుక్కునే పరిస్థితి వచ్చింది. ఇది కొంత సంతోషదాయకం అన్నటువంటి మాట. ఇప్పుడు ఎవరైతే పెళ్ళిళ్ళు కానీ శుభకార్యాలయాలు ఎవరైతే చేసుకునే వాళ్ళు ఉన్నారో వాళ్ళకు కొంత ఊరట అని మాత్రం చెప్పొచ్చు. కానీ ఈ ధరలు నిలకడగా ఉంటాయా అంటే ఏమో ఆ పరిస్థితి అయితే కనిపించట్లేదు. ఎవరైతే కొనాలనుకుంటున్నారో వాళ్ళు మాత్రం ఆగాలి అన్నటువంటి మాట నిపుణులైతే సూచిస్తున్నారు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.